ముచ్చొచ్చింది, మంచి ముచ్చటొచ్చింది. ఆ గంగ ఏంది జర్ర ఆగుర్రి అంటూ కూడా ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని చూసిరు కదా. ఎన్నికలు వస్తున్నాయి, సంబరపడకండి, పోటీ చేసేటోళ్ళ ముందు ముందుగానే ఖర్చు పెట్టపోకండి, దసరా పండుగ పేరుతో దావతులు ఇవ్వకండి, ఎందుకంటే ఎన్నికలు జరిగేది కష్టమే అని తెలుస్తుంది. బీసీలపై బీసీల రిజర్వేషన్లపై ఇప్పటికే హైకోర్టులో పంచాయతీ నడుస్తుంది. అది ఎటూ కాకముందే సర్కారు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే ఈ ఎన్నికలు జరిగేది అనుమానమేనని న్యాయ నిపుణులు చెప్తున్నారు. అటు ఎన్నికల సంఘంలో పనిచేసే ఆఫీసర్లు కూడా అంటున్నారు. ఒకవేళ కోర్టు ఎన్నికలు రద్దు చేస్తే ఖర్చులు పెట్టిన పైసలన్నీ ఖతమైనట్లే లెక్క, అందుకనే జర జాగ్రత్తగా ఉండండి అంటూ సూచనలు చేస్తున్నారు. ఆగుర్రి ఆగుర్రి, ఆగమాగం గాకుర్రి, అడివడివి గాకుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచ్ ఎన్నికలకు, జెడ్పీటీసీ ఎన్నికలకు, ఎంపీటీసీ ఎన్నికలకు ఎవరైతే అభ్యర్థులుగా నిలవబోతున్నారో ఓటర్లను ప్ర ప్రసన్నం చేసుకునేందుకు యూతులకు సంబంధించి వాళ్లకు దావతులు ఇచ్చుడు, దసరాలకు సంబంధించి మేకకూర, గొర్రెలను గోసుడు, మందు దావతులు ఇచ్చుడు బంజైర్రి. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఎన్నికలు జరిగి ఎన్నికలకు సంబంధించిన గెలిచిన అభ్యర్థులకు సర్టిఫికేట్లు కూడా ఇచ్చి మళ్ళీ ఎన్నికలను రాష్ట్రం మొత్తం కూడా రద్దు చేసిన విషయాన్ని మీరు మర్చిపోకండి. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ల పంచాయతీ తేలకుండానే మీరు స్థానిక సంస్థల ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయనే భ్రమ నుంచి బయటికి రండి. ఎందుకంటే అక్కడ లాజిక్ ఉంది. బీసీ రిజర్వేషన్ల విషయాన్ని పక్కన దాన్ని కంప్లీట్ చేయకుండానే ఓ పక్కన ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తే ఇంకో పక్కన కోర్టుకెళ్ళి పూర్తి స్థాయిలో కూడా ఎన్నికలను ఆపాలి అంటూ సవాల్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక స్థానిక ఎన్నికలు కష్టమే కాదని ఖర్చు పెట్టుకుంటే ఇక మీ ఇష్టం, తొందరపడి ఇప్పుడే దావతులు ఇవ్వకండి. ఎన్నికలు ఆగితే అప్పుల పాలై ఆగమవుతారు. రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా లేవట, న్యాయ నిపుణులు ఇదే మాట చెప్తుర్రు. ఎన్నికల సంఘంలో పనిచేస్తున్న ఆఫీసర్లు అదే ముచ్చట అంటున్నారు. కోర్టు ఆదేశాలు వచ్చే వరకు ఆగుర్రి అంటూ కూడా చెప్తున్నారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రావడంతోనే పల్లెలన్నీ మురుస్తున్నాయి. పోటీ చేసేటోళ్ళందరిదైతే సంబరమే కాదు, ఇప్పటికే రిజర్వేషన్లు కూడా ప్రకటించడంతో పోటీ చేసేందుకు చాలా మంది ఆరాటపడుతున్నారు. కొందరు పార్టీల నుంచి పోటీ చేసేందుకు సై అంటుంటే ఇంకొందరు సొంతంగానే పోటీ చేస్తామని చెప్పుకుంటున్నారు. దసరా పండుగ ముందే నోటిఫికేషన్లు రావడంతో జనాలను దగ్గరకు తీసుకునేందుకు, దావతులు ఇచ్చేందుకు రెడీ అవుతున్న పరిస్థితి కనబడుతున్నది. ఇక్కడ బీసీ రిజర్వేషన్ల అంశం తేట తెల్లం కాకముందుకే, బీసీల విషయంలో క్లారిటీ రాకముందుకే, బీసీల విషయానికి సంబంధించి ఒక క్లారిటీ లేకుండానే మీరు అనవసరంగా దావతుల జోలికి పోకుర్రి, మీరు అనవసరంగా ఖర్చు పెట్టకుర్రి, మీరు అనవసరంగా దావతులు, పార్టీలు, ఎంజాయ్మెంట్ అని వాళ్ళని ఎంటర్టైన్ చేయకండి. ఎందుకంటే బీసీల రిజర్వేషన్ విషయం అనేది క్లారిటీ రాలేదు. గతంలో పక్క రాష్ట్రంలో జరిగిన ఎన్నికలలో గెలుపొందిన అభ్యర్థులకు వాళ్ళు గెలిచిలని సర్టిఫికెట్లు ఇచ్చి కూడా రాష్ట్రం అంతా కూడా మొత్తం క్యాన్సల్ చేసిన పరిస్థితి వచ్చింది. సో అలాంటి పరిస్థితి కూడా రాబోతున్నది. దీంట్లో మీరు తొందరపడో ఆరాటపడో గనక చేస్తే తర్వాత పరిస్థితులు ఇంకొక రకంగా ఉంటాయంటూ కూడా ఇటు న్యాయ నిపుణులే కాదు చాలా మంది కూడా ఆ హెచ్చరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇలాంటి పరిస్థితులలో మీరేం చేస్తారు, ఏం కథ అనేది కూడా జర్రా ఆలోచించుకోమని చెప్తున్నా. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశానికి కూడా పోదాం. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొక అంశాన్ని కూడా.